వెస్ట్ బెంగాల్లో ఎన్నికల ప్రచారానికి వెళ్లే ముందు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఢిల్లీలో యూపీఏ కూటమిలోని ప్రధాన నేతలను కలిశారు. ఈ సందర్భంగా చంద్రబాబు కాంగ్రెస్ అధ్యక్షుడు రాహుల్ గాంధీకి ఒక రిపోర్ట్ అందజేశారు. ఆ రిపోర్ట్లో ఏముంది అనే అంశంపై గత రెండు రోజులుగా మీడియాలో చర్చలు, విశ్లేషణలు జరుగుతున్నాయి. ఇంతకీ ఆ రిపోర్ట్లో ఏముంది? దేశవ్యాప్తంగా ఎన్నికలు పూర్తవుతున్న దశలో ఏ పార్టీకి ఎన్ని సీట్లొచ్చే అవకాశం ఉందో, యూపీఏ కూటమి వ్యూహం ఎలా ఉండాలో అనే విషయంలో ముందస్తు ప్రణాళిక చేసుకునే దిశగా చంద్రబాబు రాహుల్తో చర్చించారట. చంద్రబాబు రిపోర్ట్లో బీజేపీ, కాంగ్రెస్, ఇతర ప్రాంతీయ పార్టీలకు ఎన్నెన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందో విశ్లేషణ ఉందని, బీజేపీ సింగిల్ లార్జెస్ట్ పార్టీగా ఉద్భవించే అవకాశం ఉన్నందున రాష్ట్రపతి ఆ పార్టీని ప్రభుత్వం ఏర్పాటు చేయమని పిలుస్తారు కాబట్టి తాము ముందే ఒక కూటమిగా రాష్ట్రపతిని కలిసి అత్యధిక సీట్లున్న కూటమిగా తమకే ప్రభుత్వం ఏర్పాటు చేసే అవకాశం ఇవ్వమని కోరనున్నారు అని సమాచారం. తన రిపోర్టు ప్రకారం బీజేపీకి సొంతంగా నూట డెబ్బై తొమ్మిది సీట్లు, కాంగ్రెస్కు నూట ఇరవై తొమ్మిది సీట్లు వచ్చే అవకాశం ఉందని, ప్రాంతీయ పార్టీలకన్నిటికీ కలిపి రెండు వందల ముప్పై నాలుగు సీట్లు రావచ్చని, అయితే ప్రాంతీయ పార్టీలలో బీజేపీకి వ్యతిరేకంగా పోటీ చేసిన పార్టీలకే, అంటే తెలుగుదేశం, డీఎంకే, ఎన్సీపీ, జేడీఎస్ వంటి పార్టీలకే ఎక్కువ సీట్లు వస్తాయని చంద్రబాబు విశ్లేషించారు అని, తన రిపోర్ట్తో పాటు ఇతర సర్వేలు కూడా ఎన్డీఏ కంటే యూపీఏ కూటమికి ఎక్కువ సీట్లు వస్తాయని అంచనా వేస్తున్నందున యూపీఏ కూటమిలో ఉండే పార్టీలు సమావేశమై భావసారూప్యత ఉన్న ఇతర ప్రాంతీయ పార్టీలతో కూడా చర్చలు జరపాలి అని నిర్ణయించినట్టు రాహుల్ కు సన్నిహితంగా ఉండే నేత ఒకరు తెలిపారు. ఈ సమావేశం ఫలితాలకు రెండు రోజుల ముందు అంటే ఇరవై ఒకటిన జరపనున్నట్టు సమాచారం. ఈ సమావేశానికి తెరాస అధినేత కేసీఆర్ ను కూడా ఆహ్వానిస్తారు అని తెలుస్తోంది. మొత్తానికి ఢిల్లీలో రాజకీయాలు ఆసక్తికరంగా మారబోతున్నాయి. చంద్రబాబు రిపోర్ట్ ప్రకారం ప్రాంతీయ పార్టీలు గెలిచే అవకాశం ఉన్న సీట్లు టీడీపీ పదిహేడు, వైసీపీ ఎనిమిది, తృణమూల్ కాంగ్రెస్ ముప్పై ఆరు, సమాజ్వాదీ బహుజన్ సమాజ్ పార్టీ కూటమి నలభై ఆరు, డీఎంకే పద్దెనిమిది, బిజు జనతాదళ్ పద్నాలుగు, తెరాస పద్నాలుగు, జేడీఎస్ మూడు, ఆర్జేడీ పదకొండు, జేడీయూ తొమ్మిది, నేషనల్ కాన్ఫరెన్స్ మూడు, శివసేన పదమూడు, నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఎనిమిది, ఇతర పార్టీలు నాలుగు.